మీర్పేట్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా. అధికార పార్టీలతో ఎత్తులను చిత్తు చేసిన బీఆర్ఎస్ పార్టీ. మేయర్ అయినా డిప్యూటీ మేయర్ అయినా కిక్ బాక్సింగ్ గ్రౌండ్ లో గెలిచేది బీఆర్ఎస్ పార్టీనే. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన అధికార పక్షాలిది. అధికార పక్షాలకు చెంపపెట్టు లాంటిది. మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో నిన్న జరిగిన డిప్యూటీ మేయర్ అవిశ్వాస తీర్మానంలో విజయం సాధించిన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీ ఆర్కల కామేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు telangana భవన్ లో ప్రస్తుత శాసనసభ్యులు గౌరవ శ్రీ ktr గారిని శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి డిప్యూటీ మేయర్ గారిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన అధికార పార్టీ పన్నిన కుట్రలను సాధించే విజయం సాధించామని వివరించడం జరిగింది. సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాయకులను, కార్యకర్తలకు గౌరవ ktr, సబితా ఇంద్రారెడ్డి ఇరువురు అభినందించి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులు ktr గారిని, సబితా ఇంద్రారెడ్డి గారిని కలిసిన కార్పొరేటర్లు బొక్క రాజేంద్రారెడ్డి, సిద్ధాల లావణ్య, బీరప్ప, సిద్ధాలప్ప, అంజయ్య, రేఖ, లక్ష్మణ్ మరియు ప్రభాకర్ రెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.